హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ఆగస్టు 4 ఆదివారం అమావాస్య చాలా పవర్ఫుల్. ఆ రోజు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా 7:45 లోపు ఈ పరిహారం చేసి తీరాల్సిందే. అప్పుడే వారి భవిష్యత్తు బాగుంటుంది. మరి ఆ పరిహారం ఏంటో చూద్దామా? 2024 ఆగస్టు 4వ తేదీన అమావాస్య రాబోతోంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్, చాలా అరుదైనది. ఇలాంటి అమావాస్య 50 సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం ఇస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు అంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం చెబుతోంది. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఈరోజు అతీత శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు తాంత్రిక క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఆదివారం అమావాస్య వచ్చిన రోజు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడూ డల్గా నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. ఇలాంటి పిల్లల దగ్గరకు దుష్టశక్తులు ఎక్కువగా ఆకర్షింపబడతాయి. కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్న వారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడు అంతా కూడా పోతుంది, దిష్టి దోషాలు పోతాయి, యాక్టివ్గా మారుతారు. పిల్లలు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇతర దేశాల్లో కొడుకు కూతుర్లను సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కూతురు పెళ్లి చేసుకొని వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడూ తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకొని కోడలిని ఇంటికి తీసుకొని వస్తాడు.
సంతానాన్ని, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కనుక తల్లిదండ్రులకు కొడుకులపైన కాస్త ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందుకే కొడుకులకు ఏమీ కాకూడదని అనేక పరిహారాలు చేస్తారు. అందుకే కొడుకులకు ఏమీ కాకూడదని అనేక పరిహారాలు చేస్తారు. కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే, బాగా వృద్ధులోకి రావాలి అంటే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజు ఒక పరిహారం చేసుకుంటే మంచిదని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఆదివారం రోజు కొడుకులు ఉన్నవారు ఏం చెయ్యాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసే మంచిని పెట్టుకోవటానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువ దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడతారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయస్సు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కనుక ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకి దిష్టి తీసివేయటం మంచిది. అలా దిష్టి తీస్తే వారిపై ఉన్న చెడు దృష్టి, ఏడుపులు మొత్తం పోతాయి. పిల్లలు చక్కగా వృద్ధులోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి చేతిలో కొంచెం కళ్ళు ఉప్పు, చిటికెడు ఆవాలు, 2 ఎండుమిరపకాయలు అన్ని చేతిలో పట్టుకోండి. ఆ తరువాత చేతులతో మీ కొడుకుకి దిష్టి తీయండి. అంటే మీ చేతులను 3 సార్లు మీ కొడుకు చుట్టూ తిప్పాలి. 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ల వరకు తిప్పండి. కొంతమంది 7 సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు పొరుగు దిష్టి పోవాలి అని మీ కొడుకుతో 3 సార్లు తూతూ అని ఉయ్యమనండి. తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకొని వెనక్కి తిరగకుండా వెళ్ళి పారే నీటిలో పడవేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట వేయవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్నవారు కాళ్ళు కడుక్కుని శుభ్రంగా ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నింటిలోకి చాలా తెలివైన పద్ధతి, తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాలుగా తీస్తారు. కొంతమంది గుడ్డను నూనెలో ముంచి దానిని కాల్చి అది కాలుతున్నప్పుడు 7 సార్లు సవ్య దిశలోను, 7 సార్లు అపసవ్య దిశలోనూ తిప్పుతూ దిష్టి తీస్తారు. కొంతమంది కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. మరికొంతమంది ఓన్లీ ఆవాలతో దిష్టి తీస్తారు. ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. వీటిలో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనిని సాయంత్రం 6:30 నుండి 7:45 లోపు చెయ్యాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం రాదు. దిష్టి ఎలా తీయాలి అంటే ఒక రాగి చెంబును తీసుకుని నీరు పోయండి. ఆ తరువాత ఒక స్పూన్ కళ్ళ ఉప్పును వేయండి. తర్వాత 3 ఎండుమిరపకాయలను వేయండి. ఈ 3 కూడా దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్టశక్తులను అద్భుతంగా తరలించేస్తాయి, మన జీవితాన్ని మారుస్తాయని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. తర్వాత ఈ చెంబును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడికి ఒక దగ్గర కూర్చోబెట్టుకొని తన చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఇది తీసుకుని వెళ్ళి ఏదో ఒక పిచ్చి మొక్కలో పోసేయండి. పొరపాటున కూడా ఈ దిష్టి నీళ్లను సింకులో పోయవద్దు. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారబోయండి. ఈ పరిహారాన్ని 6 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా చేయవచ్చు. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాలు చేయాలి. లేదంటే ఈ చక్కని అవకాశాన్ని చేజేతులారా విడిచిపెట్టుకున్న వారవుతారు. ఈ రోజున ఈ పరిహారం చేయడం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు.
బక్కపలచుగా ఉండేవారు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా పోతుంది. పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. సంపాదన పెరుగుతుంది. చెడు అలవాట్లను వదిలేస్తారు. అన్ని రకాలుగా పనిచేస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చక్కటి పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. ఆషాఢ మాసంలో చివరి రోజు అయిన అమావాస్యను చుక్కల అమావాస్య అని అంటారు. ఈ రోజున పితృదేవతలను స్మరించుకుని గౌరీదేవి వ్రతం చేసిన, దీపపూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢ మాసంలో చివరిలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనసుకు సమీపంలో ఉంటారు. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య అయినటువంటి ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలను వదిలితే మంచిది అని పెద్దలు సూచించారు. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేస్తారు. ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, ముహూర్తాలు మొదలయ్యే మాసం కాబట్టి ఈ మాసంలో అవివాహితులు మంచి సంబంధం కుదరాలని కోరుకుంటూ ఈ మాసానికి ముందు రోజు అనగా ఈ చుక్కల అమావాస్య రోజున కన్నెపిల్లలో గౌరీదేవిని పూజిస్తే పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుచుకుంటూ ఉంటారు. బియ్యం పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఈరోజు గౌరీదేవి పూజ చేసుకుని అమ్మవారి రక్షా కంకణాన్ని ధరిస్తే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వాసం.
ఈ అమావాస్య రోజున పెళ్లి కాని వారే కాదు, కొత్త కోడలు కూడా చుక్కల అమావాస్య నోమును నోచుకుంటూ ఉంటారు. కొత్త కోడలు గౌరీదేవి పూజన చేసి సాయం సంధ్యవేళ వరకు ఉపవాసం ఆచరిస్తారు. అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి దాని మీద 100 దారపు పోగులను పెడతారు. ఆ దారపు పోగులను ఒక దండలాగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవారు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ ఆచారం మొదలై ఉండొచ్చు అని పెద్దలు అంటున్నారు. తమ మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలన్నదే ముత్తైదువుల కోరిక. ఆషాఢ మాసానికి సూర్యుడు దక్షిణాయనానికి బయలుదేరుతాడు. రాత్రి వేళలో పెరుగుతాయి, చలి మొదలవుతుంది. చీకటి అనేది అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారద్రోలి వెలుగును, వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా ఆషాఢ అమావాస్య రోజు పూజలు చేస్తారు. ఇందుకోసం ఈటలను లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఈ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా దీపకుందులను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే అమావాస్య రోజు శివుణ్ణి పూజించినా కూడా విశేషమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ ఆషాఢ అమావాస్య చాలా పవర్ఫుల్. అయితే ఈ అమావాస్య రోజున అందరూ గుర్తు పెట్టుకుని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే 7 తరాలకు సరిపడా డబ్బు వచ్చి పడుతుంది. కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. ఆషాఢ అమావాస్య లోపైన ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం 7 తరాలకు తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంది. కాబట్టి ఈ వస్తువులను అందరూ గుర్తు పెట్టుకుని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ ఆషాఢ అమావాస్య చాలా గొప్పది. ఇలాంటి రోజున ఈ రెండు వస్తువులను ఇంట్లో తెచ్చిపెట్టుకుని అపారమైన ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. వాటిలో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అమావాస్య రోజు కొన్ని వస్తువులను కొని తెచ్చుకోవడం వలన బాగా కలిసి వస్తుంది. అలాంటి వాటిలో ఉప్పు ఒకటి. 10 రూపాయలు లేదా 20 రూపాయలు పెట్టి కళ్ళు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పును మీ వంటగదిలో పెట్టుకొని వంటకాలలో వాడుకోండి. మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, చిన్న ఉప్పు ప్యాకెట్ని మీ ఇంటికి తెచ్చుకోండి. కష్టాలు పోతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
ఇప్పుడు తెచ్చిన ఉప్పును వంటకాల్లో వాడుకోవచ్చు, లేదా ఇప్పుడు మనం చెప్పే పరిహారానికి కూడా వాడుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన ఆర్థిక సమస్యలు పోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారో వారు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు తెచ్చుకున్న ఉప్పును ఒక ప్లాస్టిక్ లేదా గాజు బౌల్లో వేయండి. ఆ ఉప్పు మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. తర్వాత దీనిని మీరు ధనం దాచే బీరువా కింద పెట్టండి. ధనానికి ఎప్పుడూ కూడా లోటన్నదే రాదు. ధనదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. బీరువాలో డబ్బు నిలుస్తాయి, ఖర్చులు తగ్గుతాయి. ఇలా బీరువా కింద పెట్టిన 48 గంటల తర్వాత తీసి వాటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడవేయండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే బెల్లం. ఈ అమావాస్య రోజున బెల్లాన్ని మీ ఇంట్లోకి కొని తెచ్చి పెట్టుకుంటే మీ జీవితం ఎంతో మధురంగా మారిపోతుంది. మీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ధనం మీ వైపు బాగా అట్రాక్ట్ అవుతుంది. ఏమీ లేదు, చిన్న బెల్లం కుందిని కొని తెచ్చుకోండి. ఆల్రెడీ బెల్లం ఇంట్లో ఉన్నా పర్వాలేదు, కానీ ఈరోజు బెల్లాన్ని కొని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న బెల్లంతో ఏదో ఒక స్వీట్ తయారు చేయండి. ఆ స్వీట్ని లక్ష్మీ అమ్మవారికి నివేదన చేయాలి. ఆషాఢమాసం అమావాస్య మంచిది కాదు, ఆ రోజు పూజలు ఏమీ చెయ్యకూడదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఈరోజు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆరాధించాలి, లేదా అమ్మవారి ముందు కనీసం దీపమైనా సరే పెట్టుకోవాలి. అలా అమ్మవారి పూజ చేసిన తర్వాత బెల్లంతో చేసిన స్వీటును అమ్మవారికి నివేదన చేసి మీరు కూడా తినాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా బెల్లం కొని తెచ్చుకోవాలి. ఆ బెల్లంతో స్వీట్ చేసి అమ్మవారికి నివేదన చెయ్యాలి. ఇలా చేయడం వలన మీ దశ మారిపోతుంది. మీ జీవితంలో మధురంగా మారిపోతుంది. ఉప్పు, బెల్లం ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండింటిలో ఏదో ఒక వస్తువును కానీ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా కొని తెచ్చుకోవాలి. మీరు కూడా ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒక వస్తువును కానీ కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.